సివి రామన్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ను ధృవపరుచుకున్న రోజును ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాం. దీనిని పురస్కరించుకొని పిఎం Zphs బాయ్స్ నాగర్ కర్నూల్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులు చాలా ఉత్సాహంతో అనేక ప్రదర్శనలు చేసి వాటిని సరైన పద్ధతిలో వివరించి ఆహుతులను ఆకట్టుకున్నారు. అదేవిధంగా అటల్ టింకరింగ్ ల్యాబ్లో రకరకాల ఎలక్ట్రానిక్ సంబంధమైన ప్రాజెక్టును విద్యార్థులు స్వయంగా చేసి వాటిని వివరించారు అని అటల్ టింకరింగ్ ల్యాబ్ ఇన్ఛార్జ్ భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు జహీర్ తెలిపారు. విద్యార్థులను అదేవిధంగా ప్రోత్సహిస్తే త- తద్వారా వారు కొత్త కొత్త కంపెనీలను స్థాపించే స్థాయికి ఎదుగుతారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి జి లత తెలిపారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ఏఎంఓ షర్ఫుద్దీన్ పాల్గొన్నారు. పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు శ్రీమతి అరుణ, తిరుపతయ్య, శ్రీనివాసులు, సుదర్శన్, శివకుమార్, వేణుగోపాలాచారి, జగదీశ్వర్ రెడ్డి మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మనం కొంచెం బాగా నిన్ను తీస్తాను
ఒకసారి ఏ ఎవరు లేవద్దు, మీ దగ్గరకు వస్తాడు సారు. మేకది నాన్న ఇది. ఆ. ఆ, చూసిండ్రు అందరూ? ఆ.